Hi yes, welcome to universalTalkies. నేను మీ అప్పాజీ. ఈ రోజున ఏ పెద్ద హీరోకి తీసిపోనంత ఫాలోయింగ్ మన దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళికి ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయంలో ఎవరికి భేదాభిప్రాయాలు అనేవి ఉండడానికి అవకాశమే లేదు. అంటే మన మన టాలీవుడ్లో కానీ బాలీవుడ్లో కానీ ఎంత పెద్ద హీరోకు ఉండే ఫాలోయింగ్ అయినా రాజమౌళికి ఉండే ఫాలోయింగ్ తీసిపోని విధంగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అంటే ఈ రోజున ముందు తెలుగు సినిమా స్థాయిని జాతీయ స్థాయిలో తీసుకెళ్ళినటువంటి రాజమౌళి ఈ రోజున మన ఇండియన్ సినిమాని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. ఆల్రెడీ ట్రిపుల్ ఆర్ సినిమాతోటి ఆయన ఆస్కార్ అవార్డును కూడా సాధించాడు. ట్రిపుల్ ఆర్ సినిమాని ఇంగ్లీష్లో విడుదల చేశాడు, చాలా భాషల్లో విడుదల చేసి ఇండియన్ సినిమా పరిధిని, మన భారతీయ సినిమా పరిధిని ప్రపంచవ్యాప్తం చేయడానికి బాటలు వేసినటువంటి రాజమౌళి ఈ రోజున బ్రాండ్ అంబాసిడర్గా కూడా కొన్ని ప్రోడక్ట్స్కి చేస్తున్నాడు. రీసెంట్గా ఇప్పుడు హీరో, అంతకుముందు హీరో హోండాగా ఉండేది, తర్వాత హోండా విడిపోవడం వల్ల ఇప్పుడు ఓన్లీ హీరోగా దాన్ని పిలుస్తున్నాం పిలుస్తున్నారు. ఆ హీరో బైక్స్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు. జనరల్గా ఇటువంటి బైక్స్కి హీరోలు మాత్రమే అంబాసిడర్స్గా ఉంటారు. అటువంటిది డైరెక్టర్ అంబాసిడర్గా ఉండడం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి విషయంగా చెప్పాలి. అంటే బాలీవుడ్లో ఈ రోహిత్ శెట్టి, కరణ్ జోహర్ లాంటి వాళ్ళు కూడా బ్రాండ్ ఎండార్స్మెంట్స్ చేసినప్పటికీ ఇలాగా ఒక బైక్కి చేయడం అనేది ఇప్పుడు జరగలేదు. సో ఇప్పుడు బైక్కి కూడా అంతకుముందు కూడా మన రాజమౌళి కొన్ని ప్రోడక్ట్స్కి చేశాడు. ఒప్పో అనే ఫోన్కి, తర్వాత సోనీ అనే ఒక ప్రోడక్ట్కి, ఇలాగా ఇంతకుముందు కూడా ఒక మూడు నాలుగు ప్రోడక్ట్స్కి బ్రాండ్ అంబాసిడర్గా చేసినటువంటి రాజమౌళి ఇప్పుడు హీరో బైక్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉండి అటు హీరో హీరోకి ప్రచారాన్ని కల్పిస్తుండడంతో పాటు, హీరో అనే బైక్కి ప్రచారం కల్పిస్తుండడంతో పాటు వారణాసి సినిమా కూడా, అంటే రాజమౌళి అక్కడ కనిపిస్తున్నాడంటే మనకు కనిపించేది పక్కన హీరో బైక్, ఇటుపక్క వారణాసి సినిమా కనిపిస్తుంది. కాబట్టి వారణాసి సినిమాకి కూడా అతను పరోక్షంగా ప్రచారం కల్పిస్తున్నాడని మనం చెప్పొచ్చు. అంటే ఈ డైరెక్టర్గా ఫుల్ బిజీగా ఉండి దాదాపుగా ఒక పదమూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో తీసినటువంటి సినిమా వారణాసి. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్, ఇటు పెద్ద పెద్ద స్టార్స్ అందరూ నటించిన సినిమా తేదీ కూడా అనౌన్స్ చేశారు. ఎప్పుడు వచ్చేది, రెండు వేల ఇరవై ఏడులో ఆ సినిమా రా రాబోతుంది. నిడివి కూడా ఆయన మూడు గంటల ఇరవై నిమిషాలు ఉంటుంది, ఒకే పాటతో వస్తుంది. ఇలాగ కీలకమైనటువంటి అప్డేట్స్ అన్ని ఇచ్చేసి ఇప్పటి నుంచి ప్రచారానికి తెరతీసాడు. ముఖ్యంగా హాలీవుడ్లో, అంటే హాలీవుడ్ అంటే మన ఇండియాలో కాకుండా వేరే దేశాలన్నింటిలో కూడా ఆ సినిమాని దాదాపుగా నూట ఇరవై దేశాల్లో ఈ సినిమాని విడుదల చేసేందుకు ఆయన సన్నాహాలు చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. కాబట్టి అందుకు తగ్గట్టుగా అన్ని చోట్ల కూడా ఈ సినిమా గురించి, వారణాసి సినిమా గురించి అందరూ ఎదురు చూసేలా చేయడం కోసం, ఆ సినిమాకి క్యూరియాసిటీ కలిగించడం కోసం, ఆ సినిమా పట్ల ఒక ఆసక్తి కలిగించేలాగా అతను చాలా రకాల జాగ్రత్తలు అవి తీసుకుంటున్నాడు. ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్గా కూడా దూసుకుపోతున్నాడు. అంటే బేసిక్గా రాజమౌళిలో మంచి నటుడు కూడా ఉన్నాడు. అతను మనం మేకింగ్ వీడియోస్ అవి చూస్తే బాహుబలి కానీ, ట్రిపుల్ ఆర్ కానీ, ఈ సినిమాలకు సంబంధించిన మేకింగ్ వీడియోస్ చూస్తే ఈ హీరోల కంటే కూడా అతను ఇంకా బాగా చేసాడు, రాజమౌళి చేసినంత బాగా హీరోలు చేయలేదేమో అనిపిస్తుంది. మన హీరోలు కూడా చెప్తారు, రాజమౌళి చెప్పిన దాంట్లో మనం ఫిఫ్టీ పర్సెంట్ చేసినా కూడా అద్భుతంగా మనం అవార్డులు అవి గెలుచుకోవచ్చని రాజమౌళితో చేసినటువంటి హీరోలు కూడా చెప్తుంటారు. కాబట్టి త్వరలో రాజమౌళి హీరోగా కూడా, అంటే ఎవరినో హీరోగా పెట్టుకోవడం ఎందుకు, నేనే హీరోగా చేస్తానని తనే హీరోగా నటించడం కానీ, లేదంటే వేరే దర్శకులు ఎవరైనా సరే రాజమౌళిని హీరోగా పెట్టి సినిమా తీసే అవకాశం కూడా ఉందేమోనని నాకు అనిపిస్తుంది. ఏదేమైనా దర్శకుడిగా తన స్థాయిని రోజు రోజుకి ప్రతి సినిమాతో పెంచుకుంటూ, దాంతోపాటు సినిమా పరిశ్రమ స్థాయిని కూడా, ఇందాక నేను చెప్పినట్టు ముందు తెలుగు సినిమా స్థాయిని, తర్వాత భారతీయ సినిమా స్థాయిని పెంచుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి రాజమౌళి ఈరోజు బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఉండడం అనేది ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళందరూ కూడా గర్వించదగ్గ విషయం అని నేను చెప్తాను.